హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అంబికా వెడ్డింగ్ మాల్లో అయితే ఉన్నానండి. స్టోర్ వచ్చేసి రామ్నగర్లో ఉంటుంది. సో ఈరోజు కలెక్షన్ అంతా కూడా మంచి మంచి పార్టీ వేర్ శారీస్, లైట్గా వర్క్ వచ్చినటువంటి ఫ్యాన్సీ శారీస్ అయితే చూపిస్తాను. ఎందుకంటే పట్టు చీరలు రెగ్యులర్గా చూపిస్తూనే ఉన్నాము, ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయని చెప్తాం, కానీ ఎప్పుడూ వీడియోలో షేర్ చేయలేదు. ఈసారి మంచి పార్టీ వేర్ శారీస్ వచ్చాయి. వచ్చే ఫెస్టివల్స్కి కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి కానీ చాలా చాలా బాగుంటాయి. ఇక ఎప్పట్లాగే మనకి థౌజండ్కి పైగా బిల్ చేస్తే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. దాంతోపాటు సిఓడి ఆప్షన్ కూడా ఉంటుంది మన అంబికా వెడ్డింగ్ మాల్లో, అంటే క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అనమాట. సో అలా కూడా మీకు నచ్చిన చీరని ఆర్డర్ చేసేసుకోవచ్చు. బెస్ట్ ఆప్షన్ ఏంటంటే స్టోర్కి వచ్చేసేయండి, రకరకాల చీరలు మీకోసం వెయిట్ చేస్తున్నాయి. సో ఇవన్నీ కూడా మనకి ఫెస్టివల్ ఆఫర్లో అయితే ఇస్తున్నారు, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. సో ఫస్ట్ చీర అయితే చూసేద్దామండి. ఇది
ఇది మంచి డిజిటల్ ప్రింట్ శారీ చూడండి, కలంకారీ బార్డర్తో వస్తుంది శారీ మొత్తం డిజిటల్ ప్రింట్.
ఓకే, బార్డర్ వీవింగ్లో ఇచ్చారు మనకి. ఇక్కడ కింద వైపు బార్డర్ అంతా కూడా టిష్యూ షైన్ అయితే ఉందండి, చాలా బాగుంది. పళ్ళు డిజైన్లో కూడా కలంకారీ అనమాట. చాలా light weight and design, క్లాత్ అయితే చాలా బాగుంది.
అండ్ ఇది blouse, blouse కూడా printed blouse ఇచ్చారు, చిన్నగా చిన్న చిన్న సాఫ్ట్ ఉంటుంది మెటీరియల్ కూడా.
కలర్స్ చూద్దామా ఇందులో?
కలర్స్ ఉన్నాయి ఇందులో.
బడ్జెట్ రేంజ్ నుంచి కూడా ఈరోజు వీడియోలో చూపిస్తున్నాము.
చాలా మంది ఫ్యాన్సీ శారీస్ అడుగుతున్నారు కామెంట్స్లో కూడా, అందుకని చెప్పి ఇది కూడా ఈ శారీ.
అడిగారు, పెట్టుబడులకు కూడా బాగుంటాయి. క్లాత్ మెయిన్ అయితే బాగుంది చాలా. ఎంత హసీనా?
ఇది వచ్చేసి మనకి ఆఫర్లో ఉంది madam.
Offer, okay,
Offer offer offer.
Ugadi offer cost.
ఇది వచ్చేసి మనకి సిక్స్ థర్టీ రూపీస్కి వస్తుంది ఇప్పుడు ఆఫర్లో.
సో నిజంగా చూడండి, మంచి best offer price six thirty rupees. Next చూద్దాం ఇంకా.
నెక్స్ట్ ఇది చూడండి,
అసలు ఎంత బాగుందో ఇది క్లాత్, ఫాలింగ్
ఈ క్లాత్ అయితే చాలా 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 బాగుంటుంది. మొత్తం శారీ అంతా ఇదే, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి.
ట్రెండింగ్ శారీస్ అండి. ఇక్కడ చూసారు కదా, మనకి ఇట్లా ఫిగర్ డిజైన్ ఇచ్చి దానిపైన చిన్న చిన్న స్టోన్స్ లాగా డిజైన్ చేశారండి.
మనకి బార్డర్ కూడా ఉంది చూడండి మేడం, బార్డర్ మొత్తం ఇట్లా వర్క్ వస్తుంది, చిన్న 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 స్టోన్స్.
ఇట్లా వీటితోనే ఈ స్టోన్స్తోనే డిజైన్ చేశారు. చీరంతా ఇట్లాగే ఉంటుంది, చాలా సాఫ్ట్.
చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్. ఇది పళ్ళు సేమ్, ఇది బ్లౌజ్ ఏమో ఇలా ప్రింట్ వస్తుంది.
చిన్న ఫ్లవర్ ప్రింట్తో బ్లౌజ్ ఇచ్చారు,
శారీ మొత్తం ఉంటుంది డిజైన్ అంతా. దీంట్లో మనకి కలర్ చార్ట్ కూడా ఉంది మళ్ళీ.
బాగుంది.
ఇదిగోండి దీంట్లో ఒకసారి
కలర్స్ చూద్దాం ఒకసారి. దీంట్లో
కలర్స్ చూసుకోండి.
మంచి పేస్టల్ షేడ్సే ఉన్నాయి. క్లాత్ బాగుంది మెయిన్, దీని గురించి చెప్పాల్సి వస్తే కనుక
చాలా నీట్గా ఉంటుంది, మంచిగా ఎట్లా కడితే అట్లా ఉండిపోతుంది.
ఎట్లా పడితే అట్లా ఉతుకొచ్చు, ఎట్లా పడితే అట్లా బండకేసి కొట్టినా ఏం కాదు.
ఎట్లా పడితే అట్లా అంటారా, ఏం కాదు.
అదే కదా నువ్వు చెప్పబోయేది, నీ వర్డ్స్ నేను చెప్పిన.
చెప్పేస్తున్నారు నా మనసులో మాటలన్నీ. కానీ ఇవి చాలా బాగున్నాయి మేడం శారీస్, చాలా స్మూత్ ఉంది.
అర్థమవుతుంది.
దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ టెన్ రూపీస్ అంతే, టెన్ రూపీస్.
కాస్ట్ ఎంత? Eight hundred and ten rupees అండి. ఓకే, ఒక చీర అయినా తీసుకోవచ్చు.
కిందదో చీర ఇదొక చీర తీసుకుంటే మంచిగా ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేస్తుంది మనకి.
అదే
నెక్స్ట్ వెరైటీ ఇది చూడండి కొంచెం.
నెక్స్ట్ వెరైటీ. ఇప్పుడు నేను వేసుకున్న చీర ఇదే కదా, పింక్ రెడ్, టమాటో రెడ్.
ఇప్పుడు అదే సేమ్ అదే,
ఇదే చీరలో ఈ కలర్ మెహందీ గ్రీన్,
ఇది ఒక డిజైన్. ఇది కూడా క్లాత్ చాలా బాగుంటుంది చూడండి. ఇప్పుడు రంజాన్ ఫెస్టివల్ ఉందిగా,
క్రష్ జార్జెట్ అంటాం కదా. అవును, రంజాన్ స్పెషల్ అట్లా కూడా చెప్పొచ్చు, ఎందుకంటే మంచి వర్క్ శారీస్ కాబట్టి.
అట్లా
చాలా సాఫ్ట్గా ఉంది. బ్లౌజ్ ఎలా వచ్చింది దీంట్లో?
బ్లౌజ్ కూడా మీకు మనకు వర్కే వస్తుంది మేడం. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
చిన్న బూటాస్తో బ్లౌజ్ వచ్చేసింది. ఓకే,
మొత్తం శారీ అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. ఇవి కలర్స్,
అంటే తర్వాత నీ లెంత్ వరకు ఉంటుందండి వర్క్ అనేది. ఏ వర్క్ చీర అయినా అంతే.
ఇది కలర్స్,
కలర్స్ బాగున్నాయి ఇందులో, dark colours.
Dark colour chart వస్తుంది.
Night time parties, ఫంక్షన్స్కి బాగుంటుంది. ఎంత cost?
Seventeen fifty free shipping.
Seventeen fifty free shipping. ఎందుకంటే థౌజండ్కి పైగా చేస్తే బిల్లు ఫ్రీ షిప్పింగ్ అనుకున్నాం కదా, అది అనమాట.
నెక్స్ట్ వచ్చేసి ఎంత బాగుందో ఈ చీరనైతే చూడండి ఒకసారి, కలర్ కలర్గా కలర్ఫుల్గా,
కలర్ఫుల్గా ఉంది నిజంగానే.
మళ్ళీ కలంకారీ
కలర్ఫుల్ చీరల పైన కలంకారీ.
చాలా బాగుంది మేడం ఇది. దీంట్లో టూ ప్రింట్స్ ఉన్నాయి. ఇది ఇది ఒక ప్రింట్, ఇంకో ప్రింట్ కూడా ఉంది. ఇది పళ్ళు మేడం, సేమ్ ఇది బ్లౌజ్ కూడా కలంకారీ బ్లౌజ్.
బ్లౌజ్
ఈ బ్లౌజ్ మళ్ళీ వేరే దాన్ని కూడా యూజ్ అవుతుంది.
బాగా ఇచ్చారు.
చాలా బాగుంది చీర.
అంటే ఇది ప్యూర్లో కాస్ట్లీ రేంజ్లో అయితే వచ్చేస్తుందండి. దాన్ని మనకు కొంచెం బడ్జెట్లో వచ్చినట్టుంది. ఒకసారి చూద్దాం, డిజైన్స్ చూసి ప్రైస్ చూద్దాం.
దీంట్లో ఇంకా చూడండి కలర్స్
అంటే డిజైన్స్ అంటే కలర్స్, జస్ట్ ఈ కలర్స్ మారుతూ ఉంటాయి. ఇట్లా వేస్తే ఇంకొంచెం అర్థమవుతుంది.
అంతే ఫుల్ వేస్తాం చూడండి.
మధ్యలో అంతా కలంకారీ, చాలా బాగుంది క్లాత్ కూడా.
ఇలా చాలా అంటే చాలా స్మూత్ ఉంది ఇది. అసలు స్టాక్ కూడా తొందరగా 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 అయిపోతుంది. చిన్న చిన్న ఎలిఫెంట్స్,
అండ్ ఫ్యా ఫ్యాన్సీ చీరలు చాలా ఫాస్ట్గా అయిపోతాయి వీళ్ళ దగ్గర.
అందుకే వీడియో కూడా చాలా తక్కువ. మేము ఈసారి చూపించాలని ఫిక్స్ అయిపోయినాం.
ఎంత కాస్ట్? అవును, ఎందుకంటే చాలా రోజుల నుంచి చెప్తున్నా కానీ చూపించట్లేదు ఫ్యాన్సీ చీరలు.
ఇది జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రం.
బాబా, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంటండి.
ఎంత బాగుంది చూడండి.
ఇంత మంచి ప్రైజో కదా, ఇంత మంచి చీరల పైన.
ఈ కలర్ కూడా ఎంత బాగుంది,
బాగున్నాయి హసీనా సారీ. అంటే ఎప్పుడు పట్టి చూపించి ఫ్యాన్సీ చూపించేసరికి కొత్తగా అనిపిస్తుంది మనకే, కొత్తగా అనిపిస్తుంది అంటే మన వాళ్ళకి కూడా బాగుంది.
కొత్తగా అనిపిస్తుంది కదా, సో అట్లానే. ఇది కూడా చాలా బాగుంది మేడం. ఇది మెటీరియల్ చూడండి, డిఫరెంట్గా ఉంటుంది ఇది. మొత్తం అంతా ఫుల్ ఆల్ ఓవర్ ఇది మొత్తం డిజిటల్
అంటే సాఫ్ట్ క్రేప్లా ఉంది ఫ్యాబ్రిక్, మొత్తం డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్స్ వచ్చాయి. సరే, జరీ లైన్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఇవి చీరలో కూడా ఉన్నాయి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది అంటే చిన్న చిన్న శారీ మొత్తం వస్తుంది.
కలర్స్ చూద్దామా?
దీంట్లో అన్ని డార్క్ కలర్ చార్ట్ ఉంది. ఇదిగోండి
డార్క్ కలర్స్ ఉన్నాయంట.
చాలా బాగున్నాయి శారీ కలర్ కాంబినేషన్స్. సేమ్ ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది మేడం.
Eight fifty only,
దీనికి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి మళ్ళీ, ఎందుకంటే థౌజండ్ ఎబో బిల్ అయితే మనకి free shipping ఉంటుంది.
thousand below కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి. థౌజండ్కి పైగా అయితే ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ షిప్పింగ్. ఒక ఇన్ని ఇన్ని వెరైటీస్ ఉన్నాయి, నాలుగు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి.
అంతే. రెండు తీసుకుందామని నేను అనుకుంటుంటే నాలుగు చీరలు తీసుకుంటా అని చెప్తాను.
అంటే నాలుగు అంత వర్త్ ఉందా లేదా చూడండి ఒక్కసారి. మనకి క్లాత్ చూడండి, డిజైన్స్ చూడండి ఎంత బాగున్నాయో.
ఉంది, వర్త్ ఉంది. సూపర్ నెట్ కదా క్లాత్ ఇది,
ఇది ఎంత బాగుంది కదా. అంటే కొంచెం కోట టైప్ అవి Super net.
కోట. ఇక్కడ మనకి ఇది ప్రింటెడ్ స్టైలే అండి. మళ్ళీ దీనిపైన చిన్న చిన్న ఆర్టిఫిషియల్ మిర్రర్స్ ఇచ్చారు.
అవును ఎంత బాగుంది కదా.
సేమ్ బార్డర్స్ రెండు వైపులా ఇచ్చారు.
ఇది బ్లౌజ్
సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు. ఈ క్లాత్ బాగుంది.
చాలా నీట్గా ఉంది. మళ్ళీ డిజైన్ కూడా మన కాస్ట్లీ చీర లాగా కనిపిస్తుంది.
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం.
దీంట్లో కలర్స్ ఉన్నాయి. అంటే
ఈక్వల్ బార్డర్, రెండు వైపులా ఈక్వల్ బార్డర్.
ఇది కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంది.
సరే, అన్ని కలర్ఫుల్ చీరలు ఉన్నాయి.
కలర్ఫుల్గా చూ ఎప్పుడైనా స్టాక్ అసలు ఉండదు మేడం, అందుకని చెప్పి ఎప్పుడు చూపించము. ఇప్పుడే వచ్చింది కాబట్టి ఇంత తొందరగా చూపించగలుగుతుంది.
అదే అదే. ఎంత కాస్ట్ ఇది?
ఇది eight thirty rupees ఉంది.
Eight thirty only. అవి బాగున్నాయి. ఇంకా అది చూడండి, ఒక్కొక్క చీర చూస్తే ఇది బాగుంది, ఇది బాగుంది అని.
అందుకే అన్నీ బాగున్నాయి, అందుకే అంటున్నా కదా నాలుగు చీరలని ఈజీగా.
అంటే ఏ చీర అయినా ఆడవాళ్ళ చేతిలో, చేతిలో కాదు నోటిలో బాగుంది బాగుంది అని అనిపిస్తే అది హిట్ అయినట్టు.
ఇది ఇది నిజంగా బాగుంది చూడండి, మంచి ప్లెయిన్ శారీ.
బార్డర్ ఎట్లా ఆర్టిఫిషియల్ మిర్రర్స్ అండి, ప్లెయిన్ ఇచ్చి సింగిల్ స్టెప్ ఇలా వేసుకున్నా కూడా మంచి లుక్తో బాగుంటుంది.
ఈ బ్లౌజ్ మనకి హైలైట్ ఇచ్చాడు, చాలా బాగుంది.
పర్పుల్ కలర్ కదా, ఇంకా బాగుంది.
దీంట్లో స్పెషల్ ఏంటంటే సేమ్ ఇదే కలర్స్ ఒక టెన్ శారీస్ ట్వంటీ శారీస్ కావాలన్నా మనకు అవైలబుల్ ఉన్నాయి.
ఇస్తారా? నైస్, మాకు అదే కావాలి, ఎందుకంటే ఒకటే కలర్ చాలా మందికి నచ్చుతుంది.
వీటిలో ఇవైతే ఇస్తాం. చాలా మంది అడుగుతున్నారు, సో అందుకని చెప్పి ఇది ఇంత బాగుంది చూడండి.
రెండు వైపులా కూడా back back neck, front neck plus స్లీవ్స్కి.
and చాలా బాగుంది చూడండి.
కలర్స్ చూద్దామా?
అవును కలర్స్ మీరు
ఈ కలరే నెక్స్ట్ ఇది డార్క్ కలర్స్ ఉన్నాయండి, బాగున్నాయి.
ఇదిగోండి.
ఎంత కాస్ట్ ఇది?
ఇది వచ్చేసి మనకి thousand ninety madam. Two saris తీసుకుంటే nine ninety plus nine ninety పడుతుంది.
ఓకే ఓకే, కొంచెం ప్రైస్ తగ్గుతుంది.
వన్ శారీ అయితే అవును, వన్ శారీ అయితే thousand ninety పడుతుంది.
సింగిల్ అయితే thousand ninety, two saris తీ టూ శారీస్ తీసుకుంటే కనుక నైన్ నైంటీ లాగా పడుతుంది.
అవును మేడం. ఇది కూడా చాలా బాగుంది చూడండి, ట్రెండింగ్ శారీ ఇప్పుడు సెల్ఫ్లో.
ఓకే, ఇది చూసేయండి ఒక్కసారి, బాగుంది. వర్క్ నీట్గా వచ్చింది చూస్తే ఇట్లా.
మొత్తం శారీ అంతా ఇదే ఇట్లా మనకి డిజైన్ ఇచ్చారు.
క్లాత్ కూడా బాగుంది.
చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా. మనకి దీంట్లో బ్లౌజ్ స్పెషల్ మేడం, మొత్తం బ్లౌజ్ కూడా అంతా వర్క్ ఉంటుంది,
ఇదా బాగా ఇచ్చారు బ్లౌజ్కి.
చాలా నీట్గా ఉంటుంది డిజైన్ కూడా.
అంటే స్లీవ్స్కి ఇట్లా నిండుగా పెట్టేసుకోవచ్చు అదనమాట. ఇది బాడీ పార్ట్ అంతా కూడా ఈ వర్క్ అండి. స్లీవ్స్కి అయితే నిండుగా ఈ వర్క్ అయితే వచ్చేస్తుంది. కలర్స్ చూడండి ఇందులో
ఇందులో కూడా డార్క్ కలర్ చాటే ఉంటుంది మనకి.
డిజైన్ ఇంకా క్లియర్గా తెలుస్తుంది ఇందులో మీకు.
ఇది
ఎంత కాస్ట్ ఎంత ఇది?
ఇది వచ్చేసి మనకి cost just fourteen twenty rupees మాత్రం.
ఎంత?
Fourteen twenty, one four two zero.
Fourteen twenty A two thousand plus అనుకున్నా, అంటే అలాగే ఉంది, అంత బాగుంది.
అంత బాగుంది అంటే చూడనీక చాలా నీట్గా కనిపిస్తుంది.
సో ఫాస్ట్గా తీసేసుకోండి, ఎందుకంటే ఇవి లిమిటెడ్ స్టాక్.
చాలా లిమిటెడ్, అసలు ఉండవు. త్రీ అంటే ప్రజెంట్ ఫైవ్ ఫైవ్ సెట్స్ రెడీగా ఉన్నాయి, కానీ అవి కూడా తక్కువే మనకి
కాకపోతే సరిపోవు సరిపోవు అనుకుంటా.
అనుకుంటా కదా, సరిపోవు ఎట్లయినా.
ఇది చూడండి
ఇది కూడా మనకి కొంచెం పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో వచ్చింది.
కట్ స్టైల్లో
ఇది పళ్ళు మేడం, ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు కదా. మొత్తం శారీ అంతా ఇది ఆల్ ఓవర్. దీంతో ఏ ప్రాబ్లం ఉండదు మేడం, స్టార్టింగ్ నుంచి ఉంటుంది. కొంతమందికి ప్లేన్ వస్తుంది, అది ఇది ఏమీ ఉండవు.
అదే అదే కలర్స్
ఏదైనా కలర్స్ చూసుకో. ఇది వచ్చేసి మనకి ఓన్లీ సెవెన్ టెన్ రూపీస్ అంతే అంతే.
సెవెన్ టెన్. అసలు ఇప్పుడు చూసే చీర ఒకసారి చూపించాను ఎంత బాగుందో colour. Parrot green pink dual shade, super ఉంది చీర. ఒకసారి అట్లాగే పట్టుకోరా, ఇంకా క్లియర్గా తెలుస్తుంది చీర.
ఇక మొత్తం శారీ
చీర చిలకపచ్చ రంగు, దానికి రాణి పింక్, గులాబీ.
చిలక పచ్చ కోక
ఇది చూడండి బార్డర్ నీట్గా ఇచ్చారండి పర్ల్ వర్క్తో, చాలా బాగుంది
శారీ మొత్తం ఇది ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతుంది కదా శారీస్
కదా, బాగుంది చాలా. అసలు ఇవి ఈ చీరలు చూస్తుంటే హోలీ పండుగ గుర్తొస్తుంది,
కదా. హోలీకి లేవు అప్పుడు చూపిద్దాం అంటే ఇన్ని ప్యాటర్న్స్ లేకుండా చాలా బాగుంది కదా.
బాగుంటుండే. ఇది కలంకారీ బ్లౌజ్, సాటిన్ బ్లౌజ్. నా చీర కలర్ బాగా నచ్చింది.
ఇది వన్ శారీయే మేడం, అంటే వన్ పీసే. దీంట్లో సేమ్ సింగిల్ ఒక పది ఇరవై కావాలన్నా కూడా మనకు రెడీగా ఉంటాయి ఇవి.
అయ్యో ఇస్తారు, నో ప్రాబ్లం.
Eleven ninety
trending చీర. ఎంత కాస్ట్? ఎంత?
eleven ninety ninety rupees free shipping.
Eleven hundred and ninety rupees. Space సిల్క్లో చీర అంతా కూడా ప్లెయిన్ వచ్చేస్తుంది అనమాట. మంచి పర్పుల్ కలర్, లైట్ షైన్ ఉంటుంది, అసలు రింకల్ ఫ్రీ, ఈజీగా అంటే ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు.
చాలా బాగుంటుంది.
చూడ్డానికి సూపర్ లుక్ ఉంటుంది. దీంట్లో బ్లౌజ్ చాలా స్పెషల్ అండి.
ఇదిగోండి,
చూసారా ఎంత బాగా వర్క్ ఇచ్చారో.
చాలా అంటే చాలా బాగుంది.
ఈ చీరల గురించి స్టోరీ చెప్తాను. ఇప్పుడు నేను చూపిస్తున్నా కానీ వీళ్ళే తీసేసుకున్నారండి.
మేమే
ఫైవ్ మెంబర్స్ ఈ చీరలు అప్పుడే తీసేసుకున్నారండి. కాకపోతే మన కోసం చూపించమని నేను బలవంతంగా చూపిస్తున్నా. చూపించు దాట్ వీళ్ళు
చూపిస్తున్నాను అంటే చీరలు ఇవి మేము ఒక ట్రిప్ వేసుకున్నాం అన్నట్టు ఈ చీరల స్టోరీ.
రిప్ వేసుకున్నా ఏది వేసుకున్నా మన కస్టమర్స్, మన ఫాలోవర్స్ ఫస్ట్. ఓకే,
లేకపోతే నేనేం చేయలేను, మీకోసం చూపించాను.
సో ఇందాక షార్ట్ తీద్దాం అనుకున్నా, వీళ్ళన్నీ తీసుకొని నాకు కావాలి, అది అది కూడా దాచిపెట్టుకున్నావు కదా.
అట్లా కాదు,
ఇంకా కలర్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి కానీ వీళ్ళేమో దాచిపెట్టేసుకుంటున్నారు.
ఎన్ని కలర్స్ ఉన్నాయి చీరలు, చాలా అంటే చాలా బాగున్నాయి.
వీళ్ళు తీసుకున్న తర్వాత కట్టుకుంటారు కదా, పిక్ కూడా పెడతారు, అది మీకు పెట్టేసేస్తా. ఎంత ప్రైస్లో ఉన్నాయి ఇప్పుడు?
ఇవి మనకి నైన్ నైంటీ అంతే.
నైన్ నైంటీయా?
వన్ శారీ అయితే థౌజండ్ నైంటీ, టూ శారీస్ అయితే nine ninety plus nine ninety.
One sari తీసుకుంటే థౌజండ్ నైంటీ అండి, టూ శారీస్ తీసుకుంటే కనుక నైన్ నైంటీయా?
Nine ninety plus nine ninety. ఎంత బాగున్నాయి కదా చీరలు.
ఓకే, బాగున్నాయి, అందుకనే బుక్ చేసుకున్నావు కదా.
ఇది అన్యాయం అక్క,
అన్యాయం ఏంటి, మాకు అన్యాయం చేద్దాం అనుకున్నావు.
ఒకటే సెట్ ఉంది, అది మీరు చూపించేశారు. ఇప్పుడు అన్న చేస్తే ఫస్ట్ కస్టమర్ సచినా అంటాడు, అంతే అయిపోతుంది ఆడికే.
నిజమే కదా.
ఇది ఎంత బాగుంది కదా, వైట్ వైట్.
చీర కూడా బాగుంది కదా, వైట్లో డిజిటల్ ప్రింట్లో కలర్ఫుల్గా వచ్చాయండి ఫ్లవర్స్ అన్నీ. ఈ క్రోషియా లేస్ బార్డర్ ఉంది చూసారా, సూపర్ లుక్ ఉంది ఇది, చాలా చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్
బ్లౌజ్ కూడా.
హైలైట్ ఉంది.
కాస్ట్ ఇక్కడ
కాస్ట్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంట.
ఎక్కడ ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ, చాలా బాగుంది.
అంతే. ఎంత బాగుంది కదా ఎయిట్ ఫిఫ్టీకి, చాలా బాగుంది, తీసుకోవచ్చు.
ఫిఫ్టీన్ హండ్రెడ్ అయినా కూడా నిజంగా సేల్ సేల్ చేసుకుంటే అట్లాంటి ప్రైస్ పెట్టుకోవచ్చు, అంత బాగుంది క్లాత్.
దీని క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఎట్టు కడితే అటు ఉండిపోతుంది, ఉబ్బడం.
సింగిలా ఇది? సింగిల్ కాకపోతే ఎన్ని పీసెస్ అయినా మనం ఆర్డర్ చేసుకో.
సింగిల్ పీసెస్ ఎన్ని పీసెస్ అన్నా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనకు ట్వంటీ క్వాంటిటీ ఉన్నాయి.
ఓ ట్వంటీ అంటే తక్కువేనేమో.
నాకు తెలిసి తక్కువే.
వస్తారా నెక్స్ట్ ఈ చీర చూపిద్దామా?
నెక్స్ట్ శారీస్ కూడా ఇస్తానా? ఇది కూడా ఇప్పుడు ఇన్స్టాలో బాగా ట్రెండ్ అవుతుంది కదా, టూ లే టూ కలర్స్ శారీ లాగా మొత్తం. ఇది ఎంత బాగుంది చూడండి, చిన్న నీట్గా వర్క్ కూడా డీసెంట్గా ఉంది.
బాగున్నాయి, నీట్గా వర్క్, సో కాంట్రాస్ట్ అట్లా సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. దీంట్లో బ్లౌజ్ చూసేయండి ఒక్కసారి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది అక్క. అంటే చిన్న చిన్న ఫంక్షన్స్కి టెంపుల్స్కి కట్టుకోనిక అడుగుతారు కదా, అట్లా చాలా బాగుంటుంది ఇది.
బ్లౌజ్ ఇది.
బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా మనం ఇట్లా వేసుకోవచ్చు. చాలా దీంట్లో టూ కలర్స్ ఉంటాయి.
మిగతా కలర్స్ చూద్దామా?
అంటే ఎట్లా అంటే ఇవి కూడా మనకి క్వాంటిటీ దొరుకుతుంది అంతే, ఇగో సేమ్ క్వాంటిటీ ఉంటుంది మనకి.
యాహా, టూ కలర్స్ బట్ రెండిట్లో కూడా క్వాంటిటీ తీసుకోవచ్చు. ఏ ప్రైస్ ఉంది ఇది?
ఈ దీని ప్రైస్ వచ్చేసి మనకి
అంతేనా? Eight fifty, eight fifty only, two colours.
అంతే eight fifty rupees చూడండి ఇది blouse చాలా బాగుంటాయి ఇవన్నీ డిఫరెంట్గా. ఇంతకుముందు మనం వైట్ స్పెషల్ చూసాం కదా, సేమ్ అందులోనే మనకి బ్లాక్ కూడా ఉంది.
ఆహా చూద్దాం. ఇందాక వైట్ చూసాం కదా,
వైట్ కంటే మీరు బ్లాక్ ఎక్కువ అట్రాక్ట్ అవుతారు.
వైట్ అండ్ బ్లాక్ ఎప్పటికీ ట్రెండింగ్ కలర్స్.
ఎంత బాగుందో ఇదైతే.
ఇది చూడండి,
ఈ చీరనైతే నాకు బాగా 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 నచ్చింది.
దీనికి కూడా క్రోషియా లేస్ బార్డర్. సో ఇప్పుడు అర్థమైంది వీళ్ళు ఫ్యాన్సీ చీరలు ఎందుకు చూపించారంటే వచ్చినా వచ్చినట్టు వీళ్ళే తీసుకుంటున్నారు, అందుకని ఎప్పుడు డేర్ చేయలేదు వీడియోలో చూపించడానికి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. చాలా అంటే చాలా తొందరగా సేల్ అవుతాయి మేడం ఇవి. అసలు ఆగవు చీరలు, అసలు ఇట్లా ఓపెన్ కూడా చేయము, క్యాట్లాగ్ పైన వెళ్ళిపోతుంది.
అదే
ఇది nine seventy rupees madam. ఇది కూడా single అంతే, సింగిల్.
nine seventy సింగిల్. తర్వాత ఇంకొక చీర
ఇది కూడా ఇప్పుడు డబుల్ లేయర్ ఇట్లా కింద అంటే వర్క్.
డ్యూయల్ షేడ్లో వచ్చిందండి, చూసారా?
ఆ, బాగుంటుంది, లేడీస్ తీసుకోవాలి.
వెళ్ళిపోతూనే ఉంటాయి.
కాకపోతే మీరే ఫస్ట్ తీసుకొని మాకు అసలు ఏం చూపించకపోతే. ఇది చూడండి, లైట్ పింక్, లైట్ blue
ఈసారి అందుకనే కదా మొత్తం ఓన్లీ ఫ్యాన్సీ చూపించాలన్నట్టు ఫ్యాన్సీనే పెట్టుకోండి.
బాగుంది. ఆ మోతీ వర్క్తో బార్డర్ ఇచ్చారు. ఇది బ్లౌజ్
ఇది కూడా అంతే, లెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
eleven hundred and fifty rupees only, free shipping వస్తుంది.
fifty rupees ఎంత బాగుంది చూడండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది ఫ్రీ షిప్పింగ్లో ఉంది మనకి.
అస్సలు బాగున్నాయి కలర్స్ అయితే.
చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్ డిజైన్స్. ఈసారి అందరూ ఇంకా ఫ్యాన్సీ పెట్టండి అని అడుగుతారేమో, అంత బాగుంటాయి.
అవును, అంత బాగున్నాయి, చాలా బడ్జెట్లో వస్తున్నాయి. చూడండి,
నెక్స్ట్ వెరైటీ, ఇది కూడా చాలా బాగుంటుంది. మంచి అండ్ సింపుల్గా నీట్ వర్క్,
నీట్గా, అంటే సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా డిగ్నిఫైడ్ లుక్ అయితే ఉంటుందండి.
చాలా ఇదిగా
కలర్ కూడా బాగుంది. థౌజండ్ ఫిఫ్టీయా?
అంతే, thousand fifty rupees only, free shipping.
Thousand fifty only. Blouse ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కొంచెం చిన్న సింపుల్ వర్క్ వస్తుంది. ఇది బ్లౌజ్.
ఇది వర్క్తో సెల్ఫ్ బ్లౌజే, కాకపోతే వర్క్ ఇచ్చారు.
మనం దీంట్లో కలర్స్ కూడా చాలా బాగుంటాయి.
ఇందులో కలర్స్ కూడా బాగున్నాయండి, చూద్దాం. మీరు ఒకసారి అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
అన్నీ మీకు ఇష్టమైన కలర్సే,
అన్నీ నాకు ఇష్టమైన కలర్స్ ఇందులో
అంటే పేస్టల్ కలర్స్ అంటే మీకు ఇష్టం కదా. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది మేడం. ఇంకా వీడియో కాల్లో కూడా మీకు చూపిస్తారు మా వాళ్ళు, మీకు నచ్చితే మంచి సర్వీస్.
చూపిస్తారు, మంచి సర్వీస్ ఇస్తారండి, No problem.
Video కాల్లో చూసి ఇంకా వేరే కూడా తీసుకోవచ్చు. పిక్స్ కూడా సెండ్ చేస్తారు మీకు ఏమైనా కావాలనుకుంటే.
అన్నీ
సేమ్ వీడియో వీడియో తీసి కూడా వేస్తారు మనకి ఎలా కావాలంటే అలా.
ఎట్లా అంటే అట్లా, ఎందుకంటే అందరూ లేడీసే ఉంటారు స్టాఫ్ అంతా, అందుకని ఓపిక ఎక్కువ.
మాకు కొంచెం ఓపిక ఎక్కువ. ఇదిగోండి ఇది శారీ,
ఇది చూడండి,
ఇది కూడా చాలా బాగుంది కదా. డార్క్ కలర్ చార్ట్,
మంచి షైన్ ఉంది క్లాత్లో అయితే.
ఫుల్ షైన్ ఉంటుంది ఇది.
ఇది బార్డర్ వర్క్తో, bottle green
మొత్తం four side borders వస్తాయి చూడండి. మనకి శారీ మొత్తం ఉంటుంది అక్క. ఇది బ్లౌజ్ కూడా మనకి చిన్న చిన్న డిజైన్ ప్రింట్ లాగా ఉంటుంది.
వర్క్తో ఇచ్చారు.
ఇంకో ఇవి బ్లౌజ్. ఇందులో కలర్స్ ఇవి. ఇది just nineteen seventy rupees.
ఎంత?
Nineteen seventy free shipping
Nineteen seventy, one nine seven zero.
అంతే. కానీ ఒకసారి కలర్స్ ఆర్ డిజైన్స్ చూసుకోండి.
చి బ్రైట్ కలర్స్ వచ్చాయండి, బాగున్నాయి.
బ్రైట్ కలర్స్ ఉంటాయి, క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది.
అవును, సాఫ్ట్గా ఇలా జారిపోతుంది. నెక్స్ట్ ఎలిఫెంట్స్ ఉన్నాయి ఈ చీరలో, ఒకసారి చూద్దాం.
నెక్స్ట్ వస్తున్నాయి వస్తున్నాయి ఇది డిఫరెంట్ ప్యాటర్న్, మంచి చెక్స్ వచ్చింది చూడండి, Different pattern
చి ఆనియన్ పింక్. ఇది చూడండి, ఇక్కడ ఎంబ్రాయిడరీ వర్క్లో ఎలిఫెంట్స్ ఇచ్చారండి, అన్ని ఏనుగులు అనమాట. మధ్య మధ్యలో చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారు,
కానీ బాగా కనిపిస్తుంది చీర.
బాగుంది.
దీంట్లో బ్లౌజ్ హైలైట్ మనకి, బ్లౌజ్ పార్ట్ ఇది.
బ్లౌజ్, ఇది బ్లౌజ్. కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది.
కలర్స్
ఇగో కలర్స్ చూసి
ఇలా ఇది బ్లౌజ్ అండి.
Colour with blouse.
ఎంతో కాస్ట్ ఎంత ఉంది?
కాస్ట్ వచ్చేసి ఓన్లీ నైన్ సెవెంటీ రూపీస్ మాత్రమే.
బా, నైన్ సెవెంటీ.
అంతే. ఎంత బాగుంది చూడండి, నైన్ సెవెంటీ.
నైన్ సెవెంటీలో చూడండి, ఇట్లా తక్కువ రేట్లో పట్టు చీరలే కాదు, ఫ్యాన్సీ చీరలు కూడా తక్కువలోనే వచ్చాయి.
అందుకే అంబిక అంటేనే అట్లా ఉంటాయి, చాలా తక్కువలో ఉంటాయి.
తర్వాత ఏం చీర?
తర్వాత వచ్చేసి ఇది కూడా ఇన్స్టాగ్రామ్ బాగా ట్రెండ్ అవుతున్న శారీ.
ఇన్స్టా ట్రెండింగ్ శారీయా?
చాలా ఇది కూడా చాలా బాగుంటుంది క్లాత్ కానీ డిజైన్ కానీ.
అంటే ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అన్నీ మనము డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకోవచ్చు.
మొత్తం శారీ.
ఇది చూడండి, దీనికి కూడా మోతీ వర్క్లో బార్డర్, మధ్యలో కూడా చిన్న చిన్నగా ఇట్లా ఫ్లవర్స్ ఇచ్చారు.
దీనికి బ్లౌజ్ కూడా మనకి హైలైట్ ఉంటుంది చూడండి.
ఇదియా? ఎంత cost?
బ్లౌజ్ హైలైట్ ఉంటుంది. Nine ninety only, అంతే, Nine ninety rupees only.
Nine ninety rupees only.
మనకి సికింద్రాబాద్లో కూడా బ్రాంచ్ ఉంది మేడం, సికింద్రాబాద్ పోయి కూడా తీసుకోవచ్చు.
చీర ఇట్లా, ఇది బ్లౌజ్.
ఇక్కడే కాదు అక్కడ కూడా తీసుకోవచ్చు. సేమ్
అక్కడ కూడా ఇదే కలెక్షన్ అయితే ఉంటుందండి.
వేరే కొంచెం వేరే అంటే అక్కడ ఎక్కడ దగ్గర ఉన్న వాళ్ళు అక్కడ వెబ్సైట్ కూడా ఉంది మనది, వెబ్సైట్లో కూడా ఉంటాయి సేమ్ శారీస్, సేమ్ శారీస్ ఉంటాయి మనకి.
అక్కడ వెబ్సైట్లో కూడా సెర్చ్ చేసి తీసుకోవచ్చు. ఈ క్లాత్ ఇంకా బాగుంది.
చాలా డిఫరెంట్గా ఉంది కలర్ కూడా ఎంత బాగుంటుంది, మంచి కాంట్రాస్ట్ దీనికి బ్లౌజ్ కూడా.
Eleven ninety rupees. Blouse చూపిస్తావా?
Eleven ninety free షిప్పింగ్. ఇందులో కూడా సేమ్ ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి. దీంట్లో టూ కలర్స్ మనకి, ఆపోజిట్ కలర్ కాంబినేషన్.
ఆపోజిట్ ఇట్లా.
ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్.
తర్వాత
తర్వాత తర్వాత ఉన్నాయి ఇంకా.
అయితే మనకి క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అంటే షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలా?
అవును,
ఎందుకంటే అందరు కొంచెం అదే డౌట్ అడుగుతారు.
వన్ ఫిఫ్టీ అది
చూడండి,
టూ శారీస్ త్రీ శారీస్ తీసుకుంటే ఈజీగా మనం ఫ్రీ షిప్పింగ్లోనే వస్తాయి.
బార్డర్,
అన్నీ ఒకదానికొకటి సంబంధం లేకుండా ఉన్నాయి శారీస్, మీరు చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటాయి,
కానీ అన్నీ కూడా చిన్న బార్డర్, సింపుల్గా నీట్ వర్క్తో.
నీట్గా ఉంటాయి. ఇదైతే బ్లౌజ్ హైలైట్ ఉంటుంది చూడండి,
ఓహో, ఫుల్ వర్క్ అండి ఇది.
ఫుల్ హ్యాండ్స్కి మనకి బ్యాక్కి ఫ్రంట్ అని అంతా.
స్లీవ్స్కి ఫుల్గా ఇచ్చారు, నెక్ ప్యాటర్న్కి కూడా ఫుల్ వర్క్ ఇచ్చారు. ఎంత కాస్ట్?
ఇదైతే మనకి ఫ్రీ షిప్పింగ్లోనే వస్తుంది, thousand seventy rupees only.
Free shipping just thousand seventy rupees.
దీంట్లో టూ కలర్ ఆప్షన్స్, అదొక కలర్ ఇదొక colour.
One zero seven zero only. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం కలర్స్ ఇవి.
ఇది ఎంత లైట్ వెయిట్ ఉంది చూడండి శారీ.
ఇందాక ఒకటి ప్యారెట్ గ్రీన్ అట్లా చూసాం కదా సింగిల్ శారీ అని చెప్పి,
సేమ్ అంటే ఇది కూడా మనము ఫస్ట్ డబల్ లేయర్ చూసాం కదా, దాంట్లో స్టోన్ వర్క్, ఇదేమో స్మా చిన్న నార్మల్ వర్క్, అది లెవెల్ నైంటీలో చూసాం కదా.
కాస్త అదే అదే
ఇది వచ్చేసి మనకి నైన్ సెవెంటీ రూపీసే పడుతుంది, only nine సెవెంటీ రూపీసే పడుతుంది.
just nine seventy rupees అండి. ఇలా డ్యూయల్ షేడ్లో పైన ఒక కలరు, కింద వైపు ఒక కలర్ అట్లా ఇస్తారు.
వన్ శారీ తీసుకుంటే థౌజండ్ సెవెంటీ రూపీస్ పడుతుంది.
ఆహా, ఒక చీర అయితే థౌజండ్ సెవెంటీ, రెండు చీరలు తీసుకుంటే Nine seventy అట్లా ప్రైస్.
Nine seventy plus nine seventy.
బ్లౌజ్ చాలా బాగుంది. కలర్స్ అంటే two colours వస్తాయి ఇట్లా, ఎల్లో సి ఐస్ బ్లూ.
Colour ఇది కూడా బాగుంది కలర్ కాంబినేషన్, ఇలా వస్తాయి కలర్స్.
ఇది కలర్స్. బ్లౌజ్ అయితే సూపర్. ఇంకా అంత తక్కువ ప్రైస్లో ఇంత బాగా తీసుకురావడమే గ్రేట్ అని చెప్పాలి.
అంబిక అంటేనే గ్రేట్, అంబిక చీరలు అంటే ఇంకా గ్రేట్.
హసీనా అంటే ఇంకా గ్రేట్, అది అనాలి.
వద్దులేను, నా గురించి నేను చెప్పుకోలేను. ఇవి శారీస్ ఇంకా కూడా ఉన్నాయి, ఇంకా కూడా చూద్దాం.
ఓకే, అదొకటే ఇద్దామా? నిజంగా ఈ చీరలు చూస్తుంటే ఎంత బాగున్నాయి కదా, రెడ్ పర్పుల్.
ఇది డార్క్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఎంత బాగుంటాయో ఇలాంటి శారీస్.
నైట్ టైం ఏదైనా ఫంక్షన్కి కట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. బాగుంది. బ్లౌజ్ ఎట్లా వచ్చింది?
చూసారా? ఈరోజు బిల్ చేద్దాం అయితే, ఒక త్రీ ఫోర్ శారీస్ అయినా చేయాలి అలా.
చేద్దాం చేద్దాం.
ఇదిగోండి పట్టు కూడా చూసారు కదా, ఇప్పుడు ఫ్యాన్సీ కూడా తీసుకోవాలి మీరు.
అవును, fancy tempt టెంప్టింగ్గా ఉన్నాయి.
Blouse full work
ఎంత కాస్ట్ చెప్పలేదు కదా?
same nine ninety.
Nine ninety only. Thousand below అయితే షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలండి.
ఇది ఒక డిజైన్ చూసాం కదా, ఇది దాంట్లోనే కొంచెం డిఫరెంట్.
ఆహా, ఫస్ట్లో ఒక డిజైన్ చూసాము, ఇది వేరే.
అమ్మ ఒక్క అమ్మ ఉంది, మీ ఇద్దరు
ఇక్కడ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, అక్కడ ఒక అమ్మాయే ఉందన్నమాట. ఇట్లా ఫ్రెండ్స్ తీసుకోవాలనుకుంటే ఇట్లా ఇద్దరు అమ్మాయిలు తీసుకోవచ్చు.
చూడండి, నేను నా ఫ్రెండ్. ఇదిగోండి ఎంత బాగుంది చూడండి శారీ.
బ్లౌజ్ చూపించవా?
ఇది బ్లౌజ్.
ఓకే, ఇద్దరు అమ్మాయిలు చక్కగా.
బాగున్నారు కదా. మేము మా ఫ్రెండ్ ఏమని,
అదే నువ్వు నువ్వు వాయిస్తున్నావా?
నేను నా ఫ్రెండ్ అబ్బాయి ఏంది నాకు ఈ బాధ అంటుంది.
తబలా వాయిస్తున్నావు నువ్వు. మీ ఫ్రెండ్ వీణా వాయిస్తూ ఉంటుంది, ఎందుకంటే కరెక్ట్ సెట్ అయింది ఆ మాటలతో వాయిస్తుంది కదా.
ఉంటుంది ఒక ఆమె స్టోర్లో, అదే ఉంటుంది ఒక ఆమె అంటుంది. అందుకని అవుతుంది. మళ్ళీ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అసలు ఇంత కూడా ఓపెన్ చేయము, వెయిట్లెస్. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
వెయిట్
చాలా లైట్ వెయిట్, క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది కొంచెం మనకి
చాలా తక్కువ ప్రైస్, సెవెన్ ఫిఫ్టీ.
కొంచెం కాదు, చాలా తక్కువ, సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ.
కొంచెమే అనుకున్నావు కానీ చాలా.
చాలా తక్కువ.
లాస్టా ఇది? చూడండి వీళ్ళు ఎలా చేస్తున్నారు, క్యాచ్ చేస్తున్నారు.
వావ్, బాగా క్యాచ్ చేశారు.
రోజు ఇట్లా చీరలు చూపించి చూపించి క్యాచ్ పట్టుకుంటున్నారు.
అంతే కదా, కింద నుంచి పైన ఆ చీర నచ్చిందా ఇచ్చేయండి, అట్లా అట్లనే అయిపోయింది మాకు కూడా. ఎంత బాగుంది.
బాగుంది ఇది కూడా, అంటే లైట్ అండ్ డార్క్ షేడ్లో ఉంది.
ఇంతసేపు ఏమో మనకి పైన ఒక కలర్ కింద ఒక కలర్ చూపించాం కదా, ఇది లైట్ అండ్ డార్క్ దీంట్లోనే సింపుల్గా బ్లౌజ్.
బ్లౌజ్
మళ్ళీ దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది మనకి. ఇదిగోండి కలర్ చార్ట్ లైట్, కిందనేమో మనకి డార్క్ కలర్స్ వస్తుంది, పైకి వచ్చేసరికి కొంచెం లైట్, మళ్ళీ బ్లౌజ్ వచ్చేసి వర్క్.
ఓకే,
ఇంతకు మించి ఇంకేం కావాలి? ఇంకా చీరలు కావాలంటే మళ్ళీ కూడా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి,
ఇంకేం కావాలని అడగొద్దు, చాలా కావాలి, చాలా చాలా కావాలి.
ఇంకా చాలా ఉన్నాయి కూడా. అన్నీ మనం వీడియోలో చూపించలేం కాబట్టి ఏదో కొన్ని అలా.
కలర్ కూడా బాగుందండి, నైస్. ఎంత కాస్ట్ ఎంత చెప్పలేదు కదా?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి twelve ninety rupees.
Twelve ninety rupees free shipping. So చూసారు కదా, ఇలాంటి శారీస్ ఇంకా చాలా చాలా ఉంటాయండి మన అంబికా వెడ్డింగ్ మాల్లో. సో లైట్ వెయిట్లో మంచి బడ్జెట్ రేంజ్లో ఈరోజు కొన్ని కలెక్షన్స్ అయితే, కొన్ని శారీస్ అయితే చూపించాను. ఇంకా చీరలు చూడాలి, ఇంకా ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి స్టోర్కి అయితే వచ్చేసేయండి. ఓకేనా?
వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.